ఆ తర్వాత కథను సనక మహర్షికి బ్రహ్మ ఇలా వినిపించాడు. అప్పుడు విజయ అంటే పార్వతీదేవి సఖి పార్వతీదేవికి నమస్కరించి శివుని గుణములను కీర్తిస్తూ అనునయముగా ఇలా అన్నది. ఓ చెలి, నీకు శివునికి భేదము లేదు. నీవు శివుని ప్రాణేశ్వరివి, ఆయన శక్తివే నీవు. నీవు నీ మాయను ప్రదర్శించుటకు ఇలాగా శివునికి వేరుగా కనిపిస్తున్నావు. ఆ శివదేవుని ఆదేశానుసారమే నీవు ఇక్కడకు కాంచీపురానికి వచ్చావు. శివాజ్ఞ దాటరానిది కదా. అందుచేత శివుడు సూచించినట్లు ఈ చూత వృక్షము క్రింద నీవు తపస్సు చేయవలసి ఉన్నది. సర్వ కోరికలను విడిచిపెట్టి కేవలము శివుని ఆశ్రయించిన నీకు శివునితో కలిసి జగత్తును రక్షించడము కర్తవ్యము. శివుని నిష్కలమైన జ్ఞానముతో ఎల్లప్పుడూ తపస్సులో శివుని దర్శిస్తూ నీవు వియోగ దుఃఖమును మర్చిపోగలవు. నీవు చేయు తపస్సు వలన నీ భక్తులకు మార్గదర్శకముగాను ఆదర్శముగాను ఉండుటయే నీ కర్తవ్యము. విజయ పలికిన ఆ చక్కని పలుకులను విని పార్వతి తనను తాను నిగ్రహించుకొని ఆహ్లాదకరమైన కంపాతీరములోని చూత వృక్షము క్రింద తపస్సు చేయడం ప్రారంభించింది. ఆభరణములన్నింటినీ విసర్జించి రుద్రాక్షమాలను ధరించింది. దివ్యమైన వస్త్రములను వదిలి రెండు వల్కములను మాత్రమే ధరించినది. చక్కటి ముంగురులను కలిపి కేశములనన్నింటినీ తపస్విని వలె చుట్టుకున్నది. కుంకుమ లేపనము వదిలి శరీరమునకు భస్మము అలదుకున్నది. ఉంచవృత్తి అంటే భిక్షాటనము. ఉంచవృత్తి అంటే భిక్షాటనము. ఉంచవృత్తితో జీవిస్తూ నియమనిష్టలతో శివ పంచాక్షరిని జపించటం ప్రారంభించినది. నిర్మలమైన కంపా నది జలములో స్నానము చేసి ఇసుకలింగమును చేసి శివ పూజ ప్రారంభించినది. వృక్షముల నుండి పండ్లను తీసుకొని దానము, అతిథి పూజలను జరుపుతూ జనుల కష్టములను తొలగిస్తూ ఆ దేవి తామ తాపసిక ధర్మమును అనుష్ఠిస్తున్నది. ఆ దేవి తాపసిక ధర్మమును అనుష్ఠిస్తున్నది. ఎండాకాలములో పంచాగ్ని మధ్యలో పంచాగ్ని అంటే ఐదు హోమగుండముల మధ్యలో, వానాకాలము బయట ప్రదేశములో, చలికాలము మరియు ఆకురాలే కాలములందు నీటి మధ్యలో ఉండి ఆ పర్వతరాజ పుత్రిక తపము చేయసాగింది. ప్రత్యేక పుష్పములను సేకరించేందుకు ఆమె అడవి లోపలికి వెళ్ళేది. ఇసుకతో చేసిన లింగమునకు ధ్యానము, ఆవాహనము మొదలగు పదహారు ఉపచారములతో కూడిన పూజలు, ధూప దీప నైవేద్యములతోనూ భర్తను ఆ సతి పూజిస్తున్నది. ఆమె రక్త పుష్పములతోనూ చందనముతోనూ సూర్యదేవుని అర్చించి శంకరునకు పంచావరణ పూజ చేసి దేవదేవుని హృదయంలో దర్శించేది. అప్పుడు శివుడు అంబికను, అంబిక అంటే పార్వతే, పరీక్షించుటకు కంపా నదిలో బ్రహ్మాండమైన వరదను సృష్టించాడు. కంపా ప్రవాహము అతి తీవ్రంగా ఉప్పొంగుటను చూసి నియమబద్ధంగా నిశ్చలంగా పూజ చేస్తున్న పార్వతిని విజయ మొదలైన చెలికెత్తెలు బిగ్గరగా పిలిచారు. ఓ తల్లి, కంపా నది పొంగుతున్నది, పూజను ఆపిరమ్ము తల్లి, తత్క్షణమే తీరముకు రమ్మని వారు గొంతెత్తి పిలువగా కన్నులు మూసుకొని శివధ్యానము చేస్తున్న పార్వతి కన్నులు తెరచి కంపా నది యొక్క ఉధృతము చూసి, అయ్యో, నా పూజకు విఘ్నము వాటిల్లినదే అని బాధపడి మొదలు పెట్టిన పూజను ఆపకూడదు కదా. ఈ జగత్తులో పుణ్యాత్ములకు బహుశా ఆరంభించిన పనులకు ఇలా విఘ్నములు సంభవింపవు కాబోలు. వారి కోరికలు తప్పక తీరును. ఇప్పుడు ఈ వరద వలన నేను పూజించే ఇసుక లింగము నీటిలో కరిగిపోవును కాబోలు. ఈ లింగము నశించినచో సద్భక్తుల కోరికలన్నీ నశించును. ఈ వరద శివమాయ కాబోలు. నా భక్తిని పరీక్షించుటకు శివుడే దీనిని సృష్టించి ఉండవచ్చును అనుకొని దేవి ఆ ఇసుక లింగమును చేతులతో గట్టిగా చుట్టుకొని దానిని గుండెకు హత్తుకొని నిశ్చలముగా కూర్చున్నది. ఆమె చుట్టూ కంపానది ఎంతో వేగముగా ప్రవహిస్తున్నా ఆమె చలించలేదు. తాను గుండెకు హత్తుకున్న ఆ లింగమునకు మనసులో నమస్కరించుకొని కన్నులు మూసుకొని ధ్యానంలో ఉండిపోయినది. శరీరం మొత్తం వణుకు, చెమట, పులకరింత, సిగ్గులతో ప్రణయమయమై ఆమె లింగమును క్షణము కూడా వదలలేని, కదలలేని స్థితిలో ఉండిపోయినది. అప్పుడొక ఆకాశవాణి, అశరీరవాణి వినిపించింది. ఓ బాలా, ప్రవాహము చాలా బలంగా ఉన్నది, లింగమును విడువుము. నీ చేత అర్చింపబడిన ఈ లింగము సకల జనుల చేత దేవతల చేత పూజింపబడును. నీ తపస్సు చేత ధర్మము ఆచరించబడినది. ఈ లింగ దర్శనము చేత మానవులు కృతార్థులు అవుతారు. నేను తేజోరూపముతో అరుణాచలమనే పేరుతో లోకరక్షణ కొరకు ఉద్భవించాను. సర్వలోకములను పాపముల నుండి రుణముల నుండి విముక్తులను చేస్తాను. కనుక అరుణాచలమును పేరుతో స్థిరమైన లింగము, దాన్నే స్థావరలింగము అంటారు, ప్రసిద్ధమైనది. అనేక సిద్ధులు ఋషులు కైలాసమును మేరు పర్వతమును విడిచి ఇక్కడకు అంటే అరుణాచలముకు నివసించుటకు వస్తారు. పూర్వము నా అంశతో జన్మించిన బ్రహ్మ విష్ణువులు అజ్ఞానము చేత కలహించుకున్నప్పుడు నేను నా తేజోరూపముతో వారి మధ్య ఆవిర్భవించాను. బ్రహ్మ హంసరూపముతోనూ విష్ణు వరాహ రూపముతోనూ నా శిరస్సు పాదములు కనుగొనడానికి ప్రయత్నించి విఫలురై నాకు ప్రణమిల్లి నన్ను భక్తితో స్తుతించారు. అప్పుడు నేను వారి పట్ల ప్రసన్నుడినై వారి ప్రార్థనను అనుసరించి జగద్రక్షణ కొరకు స్థావరలింగ రూపంలో అవతరించాను. నేను గౌతమ మహర్షిని పిలిచి అరుణాచల మహత్యమును వింటూ అక్కడ తపము ఆచరిస్తుండమని ఆజ్ఞాపించాను. ఆ అరుణాచలములో నేను నీకు సర్వ పాప పరిహారము కొరకు తేజోరూపముగా దర్శనమిస్తాను. అశరీరమైన శివుని వాక్కులను విన్న ప తర్వాత పార్వతీదేవి అరుణాచలమునకు బయలుదేరింది. కంపాతీరమున తన సేవకై వచ్చిన దేవతలను ఋషులను చూసి కరుణతో పార్వతీదేవి ఇలా అన్నది: ఓ దేవతలారా, ఋషి పుంగవులారా, మీరందరూ ఈ కంపాతీర క్షేత్రములోనే నిలిచి మీ మీ నియమములను అనుష్ఠించండి. నా కుచములు, చేతి కంకణములు, నొక్కుల ముద్రలు గల ఈ సైకత లింగమును ఎల్లప్పుడూ భక్తితో పూజించండి. నేను రాత్రింబగళ్ళు నిష్కల రూపుడైన శోణాచలుని అంటే అరుణాచలుని మంత్రములతోటి పూజిస్తాను. నా తపస్సు వలన ధర్మమును అనుష్ఠించుట ద్వారా నేను పూజించిన ఈ సైకత లింగము దర్శన మాత్రము చేత సర్వులకు సర్వులకు కోరిన కోరికలు నెరవేరును. సర్వకామ ప్రదాయని అగుట వలన కామాక్షి అని పేరుతో జనులు నన్ను ఇక్కడ కాంచీపురంలో పూజిస్తారు. నేను మహాతేజోరూపుడైన శివుని ఆజ్ఞ మేరకు అరుణాచలమును చేరుకుంటాను. అక్కడ తీవ్ర తపముచే శివుని మెప్పించి వరములను పొందిన తరువాత మీరందరూ కలిసి వచ్చి అక్కడ నన్ను దర్శించండి అని పార్వతి అక్కడ ఉన్న అందరినీ వదిలి శివుని ఆజ్ఞను నెరవేర్చి నెరవేర్చేందుకు సఖులతో కూడి దివ్య దుందుభులు మ్రోగుచుండగా బయలుదేరింది. లోపల తేజోమయమై బయటకు పరమశాంతంగా కనిపిస్తున్న arunachalam arunachalam అంటే పర్వతమునకు చేరుకున్నది. ఆ స్థావరలింగమునకు నమస్కరించి కుతూహలముతో సిద్ధగణములు యోగి గణములు కొరకు వెదికి ఆ దేవి అత్రి, భృగు, భరద్వాజ, కశ్యప, అంగీరస, కుత్స, గౌతమ మహర్షులను, ఇతర సిద్ధులను, విద్యాధరులను, దేవతలను వరముల కొరకు అరుణగిరిపై తపస్సు చేసే వారిని చూసినది. అరుణగిరిని చుట్టి గంగా మొదలగు నదులు అరుణాచలుని సేవిస్తున్నాయి. ఇదే arunachalam, దీనికి నమస్కరించుము అని దేవతలచే తెలుపుబడి దేవి ఆ పర్వతమునకు మాటి మాటికి నమస్కారము చేసింది. మహర్షులందరూ ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలని ప్రయత్నించగా దేవి శివాజ్ఞ చేత నేను గౌతమ మహర్షికి అతిథిగా ఉండటమే నా కర్తవ్యము అని పలికి గౌతమాశ్రమము చేరుకున్నది.
గౌతమ మహర్షి శివభక్తులలో అగ్రగణ్యుడు, తపోనిధులలో ముఖ్యుడు. ఆయన సమిధలను దర్భలను సేకరించుటకు అడవిలోకి వెళుతూ ఆశ్రమమునకు వచ్చిన అతిథులను సేవించండి అని శిష్యులను ఆదేశించాడు. మహర్షి దర్శనం కోసం పార్వతీదేవి వారి ఆశ్రమమునకు వచ్చి మహర్షి గురించి ప్రశ్నించింది. శిష్యులు ఆమెను సాదరముగా ఆహ్వానించి కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లును ఇచ్చి తరువాత ఫలములతో ఆమెను సేవించారు. ఒక్క క్షణము ఉండుము తల్లి అని ఒక శిష్యుడు ప్రార్థించాడు. మరొక శిష్యుడు మహర్షి వద్దకు పరిగెత్తాడు. దేవి ప్రవేశించిన తక్షణమే ఆశ్రమములన్నీ ఫల పుష్పములతో నిండిపోయాయి. సమిధలతో దర్భలతో వస్తున్న గౌతమ మహర్షి ఈ ప్రకారం తన ఆశ్రమము అప్పటికప్పుడు శోభా శోభాయమానంగా ఉండటం చూసి ఆశ్చర్యచకితుడైనాడు. ఆయన దివ్య దృష్టి చేత జగన్మాత రాకను తెలుసుకొని లోకమాతను దర్శించుటకై అతి వేగముగా ఆశ్రమానికి చేరుకున్నాడు. శిష్యులు ఆయనను సమీపించి అమ్మ వచ్చిన వృత్తాంతమును తెలియచేశారు. జగన్మాత తన ఆశ్రమమునకు రావడం తన భాగ్యముగా శివప్రసాదముగా భావించి శీఘ్రమే గౌతముడు ఆశ్రమానికి చేరుకున్నాడు. పరమశాంతి చిత్తుడైన గౌతమ మహర్షి అరణ్యము నుండి వస్తున్నారని విని పార్వతీదేవి ఆయనకు ఎదురు వెళ్ళినది. జగత్తు తానే అయినా ఆ దేవి భక్తి నిండిన హృదయముతో ఆ ముని రాక కొరకు ఎదురు చూడసాగింది. పొడవుగా పెరిగిన తెల్లని తల వెంట్రుకలు, ఒత్తుగా పెరిగిన తెల్లని గడ్డముతోనూ, తీర్థస్నానముల చేత పరిశుద్ధమై ఎర్రగా రాగి రంగు కలిగిన శుద్ధమైన రుద్రాక్షలు చుట్టిన జటలతో సాక్షాత్తు అగ్నివలే వెలిగిపోతూ విభూతి త్రిపుండ్రములను ధరించిన నుదురుతోనూ, తెల్లని యజ్ఞోపవేతముతోనూ, కాషాయ బట్టలను ధరించి కృశించిన దేహముతోనూ శివునకు ప్రీతికరమైన వేద మంత్రములను పలుకుతూ సాక్షాత్తు శివుని వలె ప్రకాశిస్తున్న తేజోనిధి, దయాపూర్ణుడు, వృద్ధుడు అయిన గౌతమ మహర్షిని చూసి చేతులు జోడించి పార్వతి ఆయనకు నమస్కారం చేసింది.
గౌతముడు ఆశ్చర్యముతో ఆమెను నివారించి, ఓ లోకమాత, దయామయీ, భక్తులను రక్షించే కారణముతో ఇక్కడికి విచ్చేశావా తల్లి? గౌరవం గౌరవింపదగిన తల్లివి నీవు. నీవు వచ్చిన పని ముందుగా మాకు తెలిసినది. ఇదంతా నీ మాయా విలాసమే. కాకపోతే ఈ జగత్తంతా ఎలా సృష్టింపబడును? దాన్ని నిర్ణయించుటకు శివునికి కూడా సాధ్యము కాదు. తల్లి, ఈ పవిత్రమైన దర్భాసనంపై కూర్చొని నేను సమర్పించే ఆర్ఘ్యము పాద్యములను స్వీకరించుము అని పలుకుతూ ఆమెను యథావిధిగా అర్చించాడు. ఆమె చేత అనుగ్రహింపబడి తాను కూడా కూర్చున్నాడు. గౌతమ మహర్షి ఆనందంతో ఇలా పలికాడు: ఆహా, ఏమి అమిత తేజోవంతుడైన శంకరుని మహాత్మ్యము! సద్భక్తులను రక్షించుట కొరకు నిన్ను ఈ విధంగా ఆదేశించాడా? నీకు కోరదగినది లభ్యము కానిది ఏమున్నది? ఓ జగజ్జనని, ఓ జగజ్జనని, శివుడు తన భక్తి మహాత్మ్యమును ప్రక ప్రకటించుట కొరకే నిన్ను ఈ విధంగా తపస్సు చేయడానికి ఆదేశించాడు. కైలాసములో జరిగిన వృత్తాంతము, కంపానదీ తీరములో నీవు చేసిన తపస్సు, నీవు ఇప్పుడు అరుణాచలమునకు రావడం మొదలైన అన్ని విషయాలు నాకు తెలుసును. ఇప్పుడు నీవు ఈ భక్తుని ఆశ్రమమును చేరుకున్నావు. ఓ కరుణామయీ, నీకేమి కావలెనో నీవు వాత్సల్యపూర్వకముగా నన్ను ఆజ్ఞాపించి పొందుము. గౌతముని తీయని సంభాషణమును విని పార్వతీదేవి కుతూహలముగా ఇలా ప్రశ్నించింది: ఓ మహాముని, నీ వైభవము సాటిలేనిది. ఇంతమంది మహర్షులు ఉండగా నిన్ను మాత్రమే నాకు సహాయము చేయడానికి స్వయంగా శంకరుడే ఎన్నుకున్నాడు. శివాగమములను వేదములను నీవు ఔపాసన పట్టావు. శివభక్తులందరిలో నీవే శివునికి ప్రియుడవు ప్రియుడవు. శివుడు తాను అరుణాచలమును పేరుతో నిలిచి ఉన్నానని పలికాడు. నిన్ను చూసిన తరువాత ఈ అరుణగిరి మహిమను నీ ద్వారా వినాలని నాకు ఆసక్తిగా ఉన్నది. నేను ఈ అరుణాచలమునందు తపస్సు చేయుటకు సంకల్పించాను. కేవలం నీ దర్శనం మాత్రము చేతనే శివునికి ప్రీతి కలుగుతుంది. జగత్తులో దేహధారులైన శివభక్తులను దర్శించడం, నమస్కరించడం, వారితో మాట్లాడడం మరియు శివ సంకీర్తనం విన్నందున వలన ముక్తి లభించును కదా.
అందుచేత నీ నోట శివ మహాత్మ్యమును వినాలనుకుంటున్న నన్ను అనుగ్రహింపుము. ఈ ఉపదేశముతో నీవు నాకు పితృ సమానవు పితృ సమానుడవుచున్నావు. బిడ్డల కోరికలను తీర్చుట తండ్రికి ప్రియము కదా. గౌరీదేవి పలికిన ఈ పలుకులను విని గౌతముడు క్షణకాలం అరుణగిరి మహాత్మ్యమును ధ్యానించి ఇలా పలికాడు. తల్లి గౌరీదేవి, సమస్త విద్యలకు మూలమైన శైవ మాయవు నీవు. అన్నీ తెలిసిన నీవు ఏమీ తెలియని దాని వలె నన్ను ప్రశ్నిస్తున్నావు. శివభక్తుల నోటి వెంట శివ సంకీర్తనము, శివ మహాత్మ్యమును వినుట నీకు ఇష్టము కావచ్చును. ఈ భూలోకములో శివ సంకీర్తనను వినడం వేదమును పఠించడం కంటే చాలా గొప్పది. నేను చేసిన సత్కర్మలు, తపస్సు యొక్క ఫలితము నేడు నాకు పరిపూర్ణముగా లభించినది. ఈరోజు అరుణాచల మహాత్మ్యమును కీర్తించమని శివుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు. అన్ని పాపములను పోగొట్టే ఈ అరుణాచల మహాత్మ్యమును నీకు చెబుతాను వినుము. ఓ శివస్వరూపిణి మాతా, శివానుగ్రహం వలన నేను ఇలా చెప్పగలుగుతున్నాను. దీనిని సంపూర్ణంగా చెప్పడానికి సమస్త గణములకు కూడా సాధ్యం కాదు. బ్రహ్మ గాని, విష్ణువు గాని, సూర్యచంద్రులు గాని వివరించలేరు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, సూర్యచంద్రులు, సిద్ధ, విద్యాధర, పన్నగ, ఖగములు అందరి పాప నివృత్తికి, ఇష్టఫల ప్రాప్తికి arunachalam పట్టుకొమ్మ. అది దర్శన మాత్రము చేత పాపములను పోగొట్టి కోరికలను నెరవేర్చును. ఈ arunachalam అతి దూరము నుండి కీర్తించే జనులకు కూడా ముక్తి ప్రసాదిస్తుంది. ఈ arunachalam అతి దూరము నుండి కీర్తించే జనులకు కూడా ముక్తి ప్రసాదిస్తుంది. ఈ arunachalam జ్యోతిస్తంభ రూపము. దీనిని ధ్యానించి యోగులు శివ సాయుధ్యమును పొందుతారు. ఈ గిరి సన్నిధిలో చేయు యజ్ఞ దాన తపములు స్వల్పమైన అక్షయ ఫలితములు ఇచ్చును.